Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో ఒక పెద్ద టాయ్ అయితే మనం డిస్ట్రాయ్ చేయబోతున్నాం, అంటే dismantled చేయబోతున్నాము. టాయ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది. సో చూసారా, దీన్ని వచ్చేసరికి బుల్డోజర్ అంటారు. కావాలంటే మీరే చూడండి, ఇది ఒక పెద్ద బుల్డోజర్. ఎంత పెద్ద ట్రక్, వామ్మో, నిజంగా మామూలుగా లేదు. అయితే దీని లోపల ఏముందో మనం ఈరోజు డిస్ట్రాయ్ చేసి చూడబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఓకే, ఇక లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే వరకు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీయా? రెడీ.
బుల్డోజర్ దీని కాస్ట్ వచ్చేసరికి 300 రూపీసా? వామ్మో. దీంట్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. 1 2 3 చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ మనం తీసుకొచ్చింది ఈ బుల్డోజర్. ఓకే, మొత్తం ఎల్లో కలరు, సూపర్ ఉంది ప్యాకింగ్. చేద్దాం అసలు ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా చూపిస్తా. కవర్ చూసారా ఎంత పర్ఫెక్ట్ ఉందో, ప్యాకింగ్ కవరే ఎంత స్ట్రాంగా. బో మామూలుగా లేదు. బోరే నాయన, 1 2 3 4 5. ఉయ్, నిజంగా అదిరిపోయింది. రొయ్యి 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 రొయ్యి. అసలు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. రొయ్యి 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 రొయ్యి. ఇంత స్ట్రాంగా. రొయ్యి రొయ్యి పోయింది. ఊరి నాయన, my God guys, నిజంగా ఆసంగా ఉంది. షట్, అసలు దీని వెయిట్ మోస్తుందో లేదో చూద్దాం.
దీన్ని ఇంకా లేట్ చేయకుండా డిస్ట్రాయ్ చేయడమే బెటర్. దీంట్లో చాలా స్ట్రాంగ్ ఉంది, అసలు ఎక్కడ ఏది తీస్తే వస్తుందో కూడా అర్థం కావట్లే. ఇదిగోండి స్క్రూలు ఇటువైపు ఇచ్చాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొక్కిం ఓపెన్ చేద్దాం. అయినా రావట్లా. Come on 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 come on. Yeah, oh my god, ఒక్కసారి చూడండి ట్రక్కు మొత్తం వచ్చేసింది. ఊరే దేవుడా, ట్రక్ చూసారా? ఇలా ఉండాల్సిన ట్రక్కు దగ్గర దగ్గర ఇక్కడ దాకా వచ్చింది. ఊరిని అలా ఎలా ఊడొచ్చింది? దీంట్లో ఉంది, ఇలా ఉంది ట్రక్కు మొత్తం ఊడిపోయింది. ఇంకోటి ఇచ్చాడు స్క్రూ కింద. Come on come on come on come on, 1 2 3. అస్సలు ఓపెన్ అవ్వట్లేదు.
అయ్యా అయ్యా అయ్యా. Come on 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 come on. ఊరి దేవుడా, ఏబిసి toys మొత్తం ఇంజన్ ఖాళీ. టైర్లు చూసారా భలే ఉన్నాయి. బో ఊరే దేవుడా, అన్ని పార్ట్స్ అన్నీ కూడా ఇయ్యే. ఇంకా ఊరిని ఇంత డిజైనా, మొత్తం పగలగొట్టేయడమే. అయ్యా అయ్యా మొత్తం ఫినిష్. అదే సంగతి.